Mega digital వార్తలకు స్వాగతం. రిపోర్టర్ వేణుగారు. ఈ రోజు జరిగిన టీడీపీ మహాకూటమి ప్రచారంలో కుక్కునూరు ప్రజలు బ్రహ్మరథం పట్టారు. డప్పుల దరువులతో, డాన్సులతో ఎంపీ, ఎమ్మెల్యే అభ్యర్థులకు ఘన స్వాగతం పలికారు. కుక్కునూరు మండలంలో వేలేరు గ్రామం నుంచి ప్రచారం మొదలై వేలేరుపాడు మండలం వరకు కొనసాగింది. ఈ ప్రచారంలో కుక్కునూరు టీడీపీ మండల అధ్యక్షులు ములిశెట్టి నాగుగారు, జనసేన పార్టీ అధ్యక్షులు ములిశెట్టి యుగేందారు గారు, బీజేపీ పార్టీ కుక్కునూరు మండల కోశాధికారి Vadapalli లక్ష్మణచారులు గారు, పార్టీ శ్రేణులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అలా ఇవన్నీ మునిగే ప్రాంతాలు కాబట్టి ఎలాగా వీళ్ళని ఇప్పుడు ఫస్ట్ ఏంటంటే డ్యామ్ కంప్లీట్ చేయకముందే, పోలవరం డ్యామ్ కంప్లీట్ చేయకముందే వీళ్ళందరినీ మూవ్మెంట్ వేరే పక్కకి R&R కాలనీకి ఇచ్చేసి అక్కడ ఇల్లు కట్టించేసి వీళ్ళందరినీ మూవ్మెంట్ చేసేసి ఇక్కడ డ్యామ్ ఓపెన్ చేయాలనే కార్యక్రమంలో మేము ఇక్కడ అంతా తెలుసుకోవడానికి వచ్చాము.
పోలవరం జనసేన పార్టీ పరిశీలకులు రావి సౌజన్య గారు పాల్గొన్నారు.
తెలుసుకున్నాము, ప్రతి ఒక్క గ్రామంలో అందరినీ కలుస్తున్నాము, వాళ్ళ సమస్యలు అన్నీ తెలుసుకున్నాము. అలాగే ఇవాళ చూస్తే బ్రహ్మరథం పడుతున్నారు పోలవరంలో. ఈ రెండు మండలాలు బ్రహ్మరథం పెట్టి మమ్మల్ని ఆహ్వానించారు. ప్రతి ఒక్కరు పూలతో ఇవన్నీ వేస్తున్నారు. మేము వాళ్ళందరికీ చెప్పేది ఏంటంటే మీ గ్రామాలకు మేము వచ్చింది ఎందుకంటే మీ సమస్యలు తెలుసుకొని మీ సమస్యలు తీర్చడానికి వచ్చాము. అలాగే ఇవాళ మీరు చూస్తే పొడి భూముల సమస్యలు చాలా ఉంది. అలాగే వేరే వేరే సమస్యలు, తాగడానికి నీళ్ళు లేదు, కరెంటు సమస్యలు, విపరీతమైన కరెంటు సమస్యలు ఉన్నాయి. అలాగే ఇవాళ ట్రాన్స్ఫార్మరు ఈ మనం సబ్స్టేషన్ పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఇక్కడ. ఈ కరెంటు సమస్యల వల్ల ప్రతి ఒక్క సమస్య తెలుసుకొని వాళ్ళన్నీ కూడా తీర్చేది. ఈసారి గెలవడం మన గవర్నమెంటే. ఇక్కడ ఎంపీగా నేను గెలుస్తున్నాను, ఎమ్మెల్యే గారు గెలుస్తున్నారు.
టీడీపీ నాయకులకు, కార్యకర్తలకు, జనసేన నాయకులకు, కార్యకర్తలకు, బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున.
రమణ నా పేరు. 1,25,000 ఆయన ఇస్తే, 10 లక్షలు ఈయన ఇస్తే, కార్లలో తిరిగి, కేసీలలో తిరిగి, మంచికి తిరిగి, చెడ్డకి తిరిగి అన్నీ చేసి అడుగులు పెట్టి మాలాటాలకు ఏమీ లేకుండా నమ్మించి 45 సంవత్సరాల డబ్బులు, 60 సంవత్సరాలకు ఏమీ లేదు. ఒక ఖాళీ లేదు, ఒక ఇల్లు లేదు, ఒక పాకిల్ లేదు, ఒక వరకం లేదు. పార్టీ ఫీలింగ్లు పెట్టి ప్రాణాలు తీసి మమ్మల్ని సర్వనాశనం చేసి ఇవాళ మేము ఊరికే ఉండబడండి. ఏంటంటే ఆయన చేసిన ఘనకారం మాకు ఎట్లాంటి మోసం ఎప్పుడు పడం. మాకు కావాల్సింది మాకు చంద్రబాబే. అది ఆయన ముందు మేము అనుకుంటాం, ఆయనకు వచ్చే డౌట్ ఏం లేదు. గుండె మీద చేసుకొని మేము ఉంటాం.
మాది కుక్కునూరు మండలం కుక్కునూరు గ్రామం. 41లో ఏ బ్లాక్ లో ఉన్నాం మేము. ప్రతి సంవత్సరం కూడా గోదావరి వచ్చి మేము ఖాళీ చేసి వెళ్ళిపోతా ఉంటాము. 2 ఎస్టేట్లు 3 ఎస్టేట్లు బయట R&R కాలనీలో ఉండటం జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ వచ్చాక సంవత్సరం తిరుగుతుంటే మాకు ప్యాకేజీ కొడతాను, మాట తప్పను, మడి తిప్పనని మాట ఇచ్చాడు. కానీ ఆయన పదవీకాలం అయిపోయి కూడా మళ్ళీ నెక్స్ట్ ఎన్నికలకు కూడా రెడీ అయ్యాడు. కానీ నిర్వాసితుల గురించి పట్టించుకున్న దాఖలాలే లేవు. గ్రామానికి 3 పేర్లు 2 పేర్లు కొట్టడం, నేను కొడుతున్నా అని ప్రభావాలు పెట్టుకోవడం, జనాలకి షోయింగ్ చేయడం తప్పించి ఆయన చేసింది ఏమీ లేదు. రోడ్లు లేవు, ఉద్యోగాలు లేవు, ఇండస్ట్రీస్ లేవు. 270 కంపెనీలు కూడా ఆంధ్ర రాష్ట్రం నుంచి పక్క రాష్ట్రాలకు తరలి వెళ్ళిపోవడం జరిగింది. ఈయన గవర్నమెంట్ నచ్చక ప్రజలు చాలా ఇబ్బందికరంగా చేయడం జరుగుతుంది.
ఆయన ఆడవాళ్ళకు కూడా రక్షణ లేకుండా పోయింది తన గవర్నమెంట్ లో. కానీ మేము మళ్ళీ మా చంద్రబాబు గారు మా గవర్నమెంట్ రావాలి, చంద్రబాబు గారు రావాలని మేము కోరుకుంటున్నాం. ఆయన వస్తేనే మహిళలకు రక్షణ ఉంటది, నిర్వాసితుల్ని కాపాడతాడు, పోలవరం కట్టగలుగుతాడు, రాజధాని కట్టగలుగుతాడు, సంపద సృష్టించి పథకాలు ఇవ్వగలుగుతారు, ఉద్యోగాలు ఇవ్వగలుగుతారు, విద్యా బోధనలు పెంచగలుగుతారు. ప్రతి విషయంలో కూడా చంద్రబాబు గారు 20 ఏళ్ల క్రితం ఏం జరిగిందో తెలుసుకునే కెపాసిటీ ఆయనలో ఉంది. ఆయన చేయగలిగే దమ్ము ఆయనకుంది. ఆయన మన ఆంధ్ర రాష్ట్రం మళ్ళీ సీఎం అయితే ఈ రాష్ట్రం సస్యశ్యామలంగా ఉంటుందని మేము భావిస్తున్నాము. లేకుంటే ఒక శ్రీలంక లాగా, ఒక బీహార్ లాగా తయారైపోయింది. కనుక చంద్రబాబు గారు మాకు మళ్ళీ సీఎం గా రావాలని మేము కోరుకుంటున్నాము.